Andhra Pradesh Telangana రాష్ట్రాల మధ్య నదీ జలాల వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. కృష్ణా గోదావరి నదీ జలాల వినియోగం విషయంలో రెండు రాష్ట్రాలు ఒకదానిపై ఒకటి ఫిర్యాదులు చేసుకుంటూనే ఉన్నాయి. తాజాగా కృష్ణా ట్రిబ్యునల్ Telangana ప్రభుత్వంపై ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన ఒక పిటిషన్కి విచారణ జరగగా ఊహించని తీర్పును కృష్ణా ట్రిబ్యునల్ వెలువరించింది. కృష్ణా ట్రిబ్యునల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. Telangana రాష్ట్రంలోని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలపై ఏపీ దాఖలు చేసిన ఇంటర్లోకేటరీ అప్లికేషన్ను కృష్ణా ట్రిబ్యునల్ తోసిపుచ్చింది. చిన్ననీటి వనరుల వినియోగం కింద మిగిలిన నలభై ఐదు టీఎంసీలు పోలవరం నుంచి కృష్ణా డెల్టాకు మళ్లించే నీటిలో నలభై ఐదు టీఎంసీలు వినియోగించుకునే వెసులుబాటును చూపుతూ Telangana ఈ నీటిని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు కేటాయించింది. అయితే ఈ అప్లికేషన్ను విచారించే అధికారం తమకు లేదని, ఇందుకు తగిన వేదికలను ఆశ్రయించాలని కృష్ణా ట్రిబ్యునల్ ఏపీ ప్రభుత్వానికి సూచించింది. అయితే ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి మహేందర్ అందజేస్తారు. Mahender,
Yeah, good evening Sirisha. Andhra Pradesh Telangana రాష్ట్రాల మధ్య నదీ జలాల వివాదాలు తరచూ కొనసాగుతూనే ఉన్నాయి. అయితే కృష్ణా గోదావరి నదీ జలాల వినియోగం విషయంలో మాత్రం రెండు రాష్ట్రాలు ఒకదానిపై ఒకటి ఫిర్యాదులు చేసుకుంటూనే ఉన్నాయి. తాజాగా కృష్ణా ట్రిబ్యునల్లో Telangana ప్రభుత్వంపై ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ విచారణ జరగా ఊహించని ఆ తీర్పు పూర్తిగా వెలువడింది. కృష్ణా ట్రిబ్యునల్ కృష్ణా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఊహించని ఎదురుదెబ్బ తగిలినట్టుగానే తెలుస్తుంది. దీంతో Telangana వాళ్ళంతా కూడా సంబరాలు చేస్తున్నారు. ఇది Telangana విజయం అంటూ కూడా చెప్తున్నారు. సో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతేడాది డిసెంబర్ లో ట్రిబ్యునల్ కు ఫిర్యాదు చేసింది. Telangana రాష్ట్రంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలపై ఏపీ దాఖలు చేసిన ఇంటర్లోకేటరీ అప్లికేషన్ ను కృష్ణా ట్రిబ్యునల్ పూర్తిగా తోసిపుచ్చింది. గత సంవత్సరం డిసెంబర్ లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు మొత్తం తొంభై టీఎంసీల నికర జలాలను కేటాయిస్తూ Telangana రాష్ట్రం ఉత్తర్వులు జారీ చేసిన ఆ అంశంపై ఆంధ్రప్రదేశ్ ట్రిబ్యునల్ దీనికి దీనిపై మొత్తంగా ఫిర్యాదు చేసిన నేపథ్యం కనిపించింది. అయితే Telangana లో మొత్తం తొంభై టీఎంసీల నీటిని వాడకుండా ఆపాలని ఏపీ ప్రభుత్వం తన ఫిర్యాదులో పేర్కొంది. సో చిన్న నీటి వనరుల వినియోగం కింద మిగిలిన నలభై ఎనిమిది టీఎంసీలు పోలవరం నుంచి కృష్ణా డెల్టాకు మళ్లించే నీటిలో నలభై ఐదు టీఎంసీలను వినియోగించుకునే వెసులుబాటు చూపుతూ Telangana ఈ నీటిని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు కేటాయించింది. ఇక ఈ నిర్ణయంపై సవాల్ చేస్తూ ఏపీ ప్రభుత్వం Telangana దీంతో మొత్తం తొంభై టీఎంసీ నీటి వినియోగించడం ఆపాలని చాలా వరకు ప్రయత్నాలు చేసింది. ఇందుకు ఇంటర్లోకేటరీ అప్లికేషన్ కూడా దాఖలు చేసింది. అయితే ఈ అప్లికేషన్ ను విచారించే అధికారం తమకు లేదని, ఇందుకు తగిన వేదికలు ఆశ్రయించాలని కృష్ణా ట్రిబ్యునల్ ఏపీ ప్రభుత్వానికి సూచించింది. పాలమూరు ప్రాజెక్టుకు మొత్తం టీఎం మొత్తం తొంభై టీఎంసీల నీటిని కేటాయిస్తూ జారీ చేసిన రెండు వందల నలభై ఆరు జీవోపై కృష్ణా ట్రిబ్యునల్లో ఏపీ వేసే కేసుపై వెలువరించిన ఈ కృష్ణా ట్రిబ్యునల్ అంశం తమ పరిధిలో లేదని సరైన ఫోరంలో తేల్చుకోవాలని చెప్తూ ఆ కృష్ణా అయితే ట్రిబ్యునల్ ఏపీ ప్రభుత్వానికి చేసిన దాఖలు చేసింది. సో దీనిపైన సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు తెలంగాణలో. ఆ ట్రిబ్యునల్ పేరుతో సబ్ డివిజనల్ అడ్డంకి పూర్తిగా పెరిగిపోయినట్టుగానే పూర్తిగా భావిస్తున్నారు. ఆ అయితే పాలమూరు రంగారెడ్డి తొంభై టీఎంసీ నీళ్లపైన ఇప్పటికి ఉన్నటువంటి జ్యుడిషియల్ జ్యుడిషియల్ అడ్డంకి దాదాపు లేనట్టే. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో ఇప్పటికే అటవీ శాఖ, పర్యావరణ శాఖ, మోటా, కేంద్ర భూగర్భ జల శాఖ, అలాగే విద్యుత్ ప్రాధికార సంస్థ, భూగర్భ జల శాఖ, విద్యుత్ ప్రాధికార సంస్థ, కేంద్ర మెటీరియల్ రీసెర్చ్ స్టేషన్ అనుమతులు కూడా పూర్తిగా వచ్చేసాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఆ పట్టుదలని లక్ష్యంగా మొన్న ఈ మధ్య ఆ పాలమూరు రంగారెడ్డి ప్రారంభోత్సవం కూడా చేశారు. పాలమూరు ఎత్తిపోతల అడ్డంకులు దాదాపు కేంద్రం వెంటనే తొలగించాలని ఆ డిమాండ్ కూడా పెద్ద ఎత్తులో చేశాడు. గతంలో ఉన్నటువంటి ఆ ఎన్జీటీ ఎన్జీటీ కావచ్చు, పర్యావరణ శాఖ కావచ్చు, వీరందరికీ ఉన్నటువంటి కేసులు దృష్ట్యా దాదాపు పనులు కూడా జాప్యం జరిగిందని, ఇది ఈ పాటికి కాళేశ్వరంతో పాటు ఈ తెలంగాణ మొత్తం కూడా అంది నీరు అందించి తాగు సాగునీరు గురించి తెలంగాణ సస్యశ్యామలం చేయాలి, లక్షల ఎకరాలు పంటలు పండించే విధంగా ఉపయోగపడేదంటూ కూడా ట్రిబ్యునల్లకు ఆశ్రయిస్తున్నారు. అలాగే ఎన్జీటీని ఆశ్రయిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కృష్ణానదిలో తెలంగాణ నీటి వాటాను వెంటనే తేల్చాలని కేంద్రాన్ని డిమాండ్ చేసిన రాష్ట్ర విశాఖ సింగిరెడ్డి నిరంజన్ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మొత్తంగా పాలమూరు ఏదైతే కూడా ఇది పాలమూరు విజయంగా ఈ కృష్ణా ఏదైతే కృష్ణా ట్రిబ్యునల్ ఈ కేసును అయితే కొట్టివేసిందో ఇది పూర్తిగా పాలమూరు విజయంగా భావిస్తున్నామంటూ ఈ మంత్రి నిరంజన్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. సో ఎటకేలకు పాలమూరు రంగారెడ్డి పథకానికి ప్రాజెక్టుకు ఒక్కొక్కటిగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆ తొలగిపోతున్నాయి. మరి ప్రాజెక్టు తొలి దిశకు ఇంకో నాలుగు సంవత్సరాల కాలం పట్టే అవకాశం కనిపిస్తుంది. సో పర్మిషన్లు అన్ని వచ్చి ఇలాంటి సమస్యలన్నీ వీళ్ళు అయితే దాదాపు ప్రాజెక్టు అనుకున్న సమయంలో అనుకున్నట్టుగా రావచ్చు అని కూడా ఆ ప్రాజెక్టు వాటర్ ఇంజనీర్లు కూడా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
Right, thank you Mahender.
అంటే దీంట్లో కృష్ణా జలాల్లో ఏదో రెండు ఏడు టీఎంసీలు తీసుకుంటామని చెప్పి రేపు నూట ఇరవై టీఎంసీలు అరవై రోజులకు తీసుకుంటున్నారు. ఆ వాటాల్లో తేడాలు వస్తున్నాయి, మేము కోర్టులకు కూడా వెళ్తామని చెప్తున్నారు. నిజంగా అసలు ఈ వీటి మీద చర్చ జరగలేదు ఐదు వరకైనా, వాళ్ళు ఎందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు?
పాలమూరు రంగారెడ్డి కృష్ణా బేసిన్ తొంభై ఐదు శాతం. ఇంత తొంభై ఐదు శాతం బేసిన్ ఉన్న ఈ ఏరియాకు మేమేమంటున్నాం అంటే కృష్ణానది జలాల పంపకాలపై రెండు వేల పద్నాలుగు లెటర్ రాసినాం. బేసిన్ ప్రకారం ఇవ్వండి, లేదా రాష్ట్రాల ప్రకారం ఇవ్వండి, లేదా యాభై యాభై శాతం ఇవ్వండి. ఏదన్నా అడిగితే ఒకటన్నా సెటిల్ చేసిండ్రా? వాళ్ళని కోర్టుకు పోమనండి, సుప్రీంకోర్టుకు పోమనండి, వరల్డ్ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఏ కోర్టుకైనా వెళ్ళాము. ఏ కోర్టు అయినా ఎక్కడైనా ఏం చెప్తారంటే బేసిన్ని బట్టి నీళ్లు పంచమంటారు. లేకపోతే నిజంగా రెండు రాష్ట్రాలు డివైడ్ అయినా కూడా సగం సగం అని తీసుకో, ఏ దేనికైనా రెడీ అంటున్నాం కదా మేము.
అయితే ఏపీ వాళ్ళు ఏమంటారంటే దీంట్లో కృష్ణా జలాల్లో ఏదో రెండు ఏడు టీఎంసీలు తీసుకుంటామని చెప్పి రేపు నూట ఇరవై టీఎంసీలు అరవై రోజులకు తీసుకుంటున్నారు. ఆ వాటాల్లో తేడాలు వస్తున్నాయి, మేము కోర్టులకు కూడా వెళ్తామని చెప్తున్నారు. నిజంగా అసలు ఈ వీటి మీద చర్చ జరగలేదు ఐదు వరకైనా, వాళ్ళు ఎందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు?
పాలమూరు రంగారెడ్డి కృష్ణా బేసిన్.